ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులర, ఆత్మస్వరూపులర, ప్రేమస్వరూపులర, ఆధ్యాత్మికత అంటే ఏమిటి అనే విషయాన్ని శ్రీ రమణ మహర్షి గారు చెప్పారు. ఆధ్యాత్మికత అంటే అనంతమైన వైరాగ్యం. అనంతమైన వైరాగ్యం. ప్రపంచంలో ఇక ఏ కోరిక లేకుండా, అది ఎంత పెద్దదైనా కానీ, ఒక మాటలో చెప్పాలి అంటే ముల్లోకాధిపత్యం, అంటే మూడు లోకాలపైన ఆధిపత్యం నీకు ఇస్తాను అంటే కూడా నాకు అక్కర్లేదు, దానివల్ల నాకేమొస్తుంది, దాంట్లో ఏం ఆనందం ఉంది అంటే ఇంద్ర పదవిని కూడా తృణప్రాయంగా భావించే భక్తి ఏదైతే ఉందో దానిని అనంతమైన వైరాగ్యం అంటారు. ఆ తర్వాత అనంతమైనటువంటి భక్తి అంటే ప్రపంచంలో ఇక ముల్లోకాలలో కూడా కోరదగింది ఏదీ లేదు, అది ఎంత పెద్దదైనా కానీ, ఎంత గొప్ప ఆనందాన్ని ఇచ్చేదైనా సరే. ఏమండి, ఆనందం కోసమే కదా మనం జీవించేది, మరి గొప్ప ఆనందాన్ని కూడా ఎందుకు కాదనుకోవాలంటే ఈ ప్రపంచం నుంచి వచ్చే ఎంత గొప్ప ఆనందమైనా అది క్షణికమే, గుర్తుపెట్టుకోవాలి. ఇంద్ర పదవి ఏమైనా శాశ్వతమా? ఇంద్రుడు ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్నిసార్లు ఆ పదవిని పోగొట్టుకున్నాడు, దాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డాడు. కాబట్టి ప్రపంచంలో శాశ్వతమైన పదవి కానీ శాశ్వతమైన ఆనందం కానీ ఏదీ లేదు తెలిసిన వాడికి, గురువు ద్వారా అనుగ్రహం జ్ఞానం పొందినటువంటి వాడికి. కాబట్టి ప్రపంచంలో ఏది నాకు అక్కర్లేదనుకునే అనంతమైన వైరాగ్యం, అలాగే అనంతమైన భక్తి. భగవంతుడి మీద ఎంత భక్తి ఉండాలయ్యా అంటే అనంతమైన భక్తి. ఇక్కడ కూడా అదే, ఇంకా ప్రపంచంలో మరొక దానిని మీద దృష్టి లేకుండా, మరొక దాన్ని ఇష్టపడకుండా, పంచేంద్రియాలు మొత్తం భగవంతుని మీదనే, మనస్సు నిండా భగవంతుడే. ఇంకా అందులో మరొక అణుమాత్రం కూడా మరొక కోరిక, మరొక ఆలోచన, మరొక లక్ష్యం ఏమీ లేకుండా భగవంతుడు సంపూర్ణంగా, బాబాగారు 19వ అధ్యాయంలో చెప్పినట్టుగా తన గురువుని 12 సంవత్సరాలు సకల ప్రపంచాన్ని మరచిపోయి, తన తల్లిదండ్రులను మర్చిపోయి, బంధుమిత్రులను మర్చిపోయి, ఊరిని మర్చిపోయి, సమస్తం తన గురువే అనే భావనతో 12 సంవత్సరాలు ధ్యానించానన్నాడు. అలాగా అనంతమైన భక్తి అంటే.
అనంతమైనటువంటి జ్ఞానం, అనంతమైన జ్ఞానం, ఇంకా దానికి లిమిటేషన్ లేదు. ఆ జ్ఞానాన్ని కూడా పొందాలి, ఆ జ్ఞానంతో జీవించాలి. ఎందుకంటే ఎక్కడ జ్ఞానం ఉంటుందో అక్కడ సచ్చిదానందం ఉంటుంది, పరమానందం ఉంటుంది. ఒక జ్ఞానం ద్వారా మాత్రమే పరమానందం పొందగలుగుతాం. నువ్వు ప్రపంచంలో ఏదైనా గొప్పదాన్ని కోరుతున్నావు అంటే నీకు ఇంకా సంపూర్ణ జ్ఞానం రాలేదు, నువ్వు అజ్ఞానంలో ఉన్నావు. ఎందుకని ప్రపంచంలో ఉన్న ప్రతీదీ కూడా అశాశ్వతం అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అటు అనంతమైన జ్ఞానం ద్వారా మనం శాశ్వతమైనటువంటి దాని మీద మనసు నిలిపే అవకాశం ఉంటుంది. అలాగే అనంతమైన ప్రేమ, ఆ ప్రేమకు లిమిట్స్ లేవు. ఆ ప్రేమలో కుక్క, పల్లి, కుక్క, పంది, దోమ, ఈగ సమస్తాన్ని కూడా ఒకే విధంగా ప్రేమించటం, ఒక్కొక్కరిని ఒక రకంగా కాదు, ఒక్కొక్కరిని ఒక రకంగా ప్రేమించేది కాదు. అంటే మంచి గొప్ప అధికారిని, లేకపోతే ఇంకొక గొప్ప వ్యక్తిని, బాగా డబ్బున్నవాడిని, బాగా కీర్తున్నవాడిని ఒక రకంగా ప్రేమించి, పేదవాడిని ఇంకో రకంగా ఇది కాదు. అనంతమైన ప్రేమలో బాబాగారు అలా చూపించారు. కుక్కను ఒకే రకంగా ప్రేమించారు, పిల్లిని, పందుల్ని, ఈగల్ని, దోమల్ని, ఆవుల్ని, సకల జీవరాశిని ఒకే రకంగా చూశాడు ఆయన, ఒకే రకంగా ప్రేమించాడు. ఇది అనంతమైన ప్రేమకు నిదర్శనం. అలాంటి ప్రేమ పొందాలి, సంపాదించాలి. అది ఆధ్యాత్మికత. అనంతమైనటువంటి ధైర్యం, అనంతమైన ధైర్యం, ఎక్కడ అనుమాత్రం కూడా భయానికి తావు లేదు, సంశయానికి తావు లేదు, ఏ విషయంలో కానీ. చివరికి ప్రాణం పోతుందన్నా సరే ఓకే పోనీ, ఎప్పుడు అనుకోగలుగుతాడు ఇలాగా? ప్రాణం పోతుందన్నా కానీ పోతే పోనీ అని ఎప్పుడు అనుకుంటాడు? తాను ఈ దేహం కాదు, శాశ్వతమైన ఆత్మని, నన్ను ఆయుధములు ఛేదించలేవు, అగ్ని దహింపలేదు, నీరు తడపలేదు, గాలి ఎండింపచేయలేదు అన్న భగవద్గీత శ్లోకాన్ని ఎవరైతే అనుభూతి చెంది అనుభవంలోకి తెచ్చుకొని తను ఆత్మను గ్రహించగలుగుతాడో అతను మాత్రమే ప్రాణం పోతున్నా భయపడ్డు. ఎందుకంటే తాను ప్రాణం కాదు, తాను దేహం కాదు, తాను శాశ్వతమైన ఆత్మనే. కాబట్టి అటువంటి అనంతమైనటువంటి ధైర్యాన్ని సంపాదించాలి. నిర్భయత్వం ఆధ్యాత్మికంలో మొట్టమొదట పొందవలసింది నిర్భయత్వం. భయం ఉన్న చోటనే సంశయం ఉంటుంది. ప్రతి క్షణం సంశయిస్తూనే ఉంటాం, ఏమైపోతుందో ఏమైపోతుందో ఏమైపోతుందో, పడిపోతామేమో, ఓడిపోతామేమో, నలుగురిలో నవ్వుల పాలవుతామేమో, చచ్చిపోతామేమో, ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఎవరు నిర్భయంగా ఉండగలుగుతారు? గురువు మీద సమస్త భారం వేసి అన్నీ ఆయనే చేస్తున్నాడు అనే నమ్మకం ఉంచి, అపజయమైనా విజయమైనా నాకేం సంబంధం, అంతా వారి ప్రసాదమే, వారి నిర్ణయమే కదా, నేను నిమిత్త మాత్రుణ్ణి అని ఆయన చూసుకుంటాడు అని ఎవరైతే అవగాహన చేసుకుని ఉండగలుగుతారో వారు నిర్భయంగా ఉండగలుగుతారో. అదే ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. అనంతమైన సమభావం, అన్ని ప్రాణుల యందు సమానమైనటువంటి భావం, ఆ ద్వేషం లేదు, భేదం లేదు, ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూసేది లేదు. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ధనాన్ని బట్టి, అందాన్ని బట్టి, అందహీనతను బట్టి ఇవి ఏమి ఉండవు. అందరినీ సమానంగా చూసే గుణం, దీనిని సమభావం అంటారు. సమభావం ఉన్న చోట ఒకరిని ఎక్కువగా ప్రేమించటం, ఒకరిని తక్కువగా ప్రేమించటం ఉండదు. ఇవన్నీ మాయకు సంబంధించినవి, మనసుకు సంబంధించినవి. సమాజంలో, ప్రపంచంలో నువ్వు ఒక వస్తువుని ఎక్కువగా ఇష్టపడుతున్నావన్నా, ఒక వ్యక్తిని ఎక్కువగా ఇష్టపడుతున్నావన్నా, ఒక విషయాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నావన్నా, ఆ వ్యక్తి, ఆ విషయం, ఆ వస్తువు యొక్క అల్పత్వాన్ని, అశాశ్వతత్వాన్ని నువ్వు గ్రహించలేక ఇష్టపడుతున్నావు. అదేం శాశ్వతంగా ఉండదు. దాని ద్వారా పొందే ఆనందం కూడా శాశ్వతం కాదు. అది రాగానే మళ్ళీ దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది, మళ్ళీ ఇంకోటి. కాబట్టి ఈ విధమైనటువంటి అనంతమైనటువంటి సమభావం కావాలి. ఎప్పుడు వస్తుంది? గురువు అనుగ్రహించిన ఆత్మజ్ఞానం ద్వారా లభిస్తుంది, లేదా అనన్యమైన భక్తి ద్వారా లభిస్తుంది. ఇలా నిజమైన ఆధ్యాత్మికతలో అనంతమైన వైరాగ్యం, అనంతమైనటువంటి భక్తి, అనంతమైనటువంటి జ్ఞానం, అనంతమైన ప్రేమ, అనంతమైన సమభావం, అనంతమైన నిర్భయత్వం, ఇలాంటి ఉన్నతమైన గుణాలను సాధించటమే, పొందటమే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే పుస్తకాల్లో చదివి విషయాలు చెప్పడం కాదు. ఆ మహామహా సాధకులు, సిద్ధపురుషులు ఆ నిర్భయత్వాన్ని, ఆ ప్రేమతత్వాన్ని, ఆ భక్తిభావాన్ని, ఆ వైరాగ్యాన్ని, ఆ సచిదానందాన్ని ఎలా పొందారో, వేటిని ఆచరించడం ద్వారా పొందారో, ఏ గుణాలను సంపాదించడం ద్వారా పొందారో అది చూసి, అది చదివి, దాన్ని నువ్వు ఆచరించి ఆ స్థితిని నువ్వు పొందాలి. ఇదే ఆధ్యాత్మికత. ఊరికే చెప్పడం కాదు. ఎప్పుడు చెప్పినట్టుగానే ఫకీరు వేషంలో ఉండి చినిగిన కఫిని తొడుక్కుని గోనె బట్ట మీద కూర్చుని తలుపులు తాళలేని పాడుబడిన మసీదులో కూర్చున్న సాయినాథుల వారి దగ్గర ఏముంది? లక్షలాది రూపాయలు ఉండి, కోట్లాది రూపాయలు ఉండి, ఏడంతస్తుల మేడలో ఉండి, ఏసీ కార్లలో తిరుగుతూ, బ్యాంకు బ్యాలెన్సులు పెట్టుకొని అన్నీ ఉన్న మనము ఆయన దగ్గరికి వెళ్ళి బాబా బాబా అని ఆయన పాదాలు పట్టుకొని కాపాడు, రక్షించు, నడిపించు అని అడుగుతున్నామంటే ఆలోచన ఉండాలి కదా. మన దగ్గర అన్నీ ఉన్నాయి, మంచి విలువైన వస్తువులు ధరిస్తున్నాం, అందమైన వస్తువులు ధరిస్తున్నాం, శరీరాన్ని అందంగా ఉంచుకుంటున్నాం, బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, పాస్తులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, గొప్ప గొప్ప బిల్డింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఏమీ లేని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుంటున్నాం అంటే ఆలోచించాలి కదా. మరి ఇవన్నీ ఉన్నా నువ్వేంటి గొప్పవాడివి, నువ్వేం సాధించినట్టు? ఇవన్నీ ఉన్నా కానీ అడుక్కుంటున్నావే ఏమీ లేని బాబాని. ఎప్పుడు చెప్పినట్టుగానే ఏమీ లేని బాబా దగ్గర ఉన్నదేదో మన దగ్గర లేదు. అందుకే మనం ఆయన పాదాలు పట్టుకుని అడుక్కుంటున్నాం. మన దగ్గర ఉన్నాయనుకుంటున్నామే అన్నీ, అవి ఎందుకు పనికిరావు కాబట్టి బాబా గారు వాటిని తీసి పక్కన పడేశారు. ఈ సత్యాన్ని గ్రహించాలి మనం. ఇంకా భక్తులు మాయలో ముంచి మాయమాటలు చెప్తూ మీరు ఇది చదివితే మీ కోరికలు తీరుతాయి, ఇది చదివితే 1,00,000 రూపాయలు వస్తాయి, ఇవి చదివితే మీరు ఇంతటి వాళ్ళు అవుతారు, అంతటి వాళ్ళు అవుతారు అని వాళ్ళని మాయలోకి తోసే ప్రయత్నం చెయ్యడం అనేది బాబా మార్గంలో కూడదు. మిగతా మార్గాలు చెప్పుకో, తప్పులేదు. బాబా మార్గంలో ఉన్నాయన్నీ వదిలేసి ఏది ఉంటే ఏమీ అక్కర్లేదో బాబాగారి జీవిత విధానం ద్వారా మనం తెలుసుకున్నామో, ఆయన తెలియజెప్పాడో దాన్ని పొందే ప్రయత్నం చేయాలి, దాన్ని ఇచ్చే ప్రయత్నం చేయాలి. చేతనైతే అది ఇవ్వడం చేతకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. కానీ మాయల మంత్రాలని చెప్పి ఇది చేస్తే మీ కోరికలు తీరుతాయి, అది చేస్తే మీకు అవి వస్తాయి, 1 రూపాయి ఇస్తే 100 రూపాయలు వస్తాయి, బాబాగారు 1 రూపాయికి 100 రూపాయలు సంపాదించుకోని చెప్పాడా? ఐశ్వర్యం కూడా పెట్టుకోమన్నాడా? పదవులు సంపాదించుకోమన్నాడా? కోరికలు తీర్చుకుంటూ వాటి వెనకాల పరిగెత్తమన్నాడా? లేదు కదా. బాబా మార్గం దానికి పూర్తి విరుద్ధం కదా. ఆయన జీవన విధానం కానీ ఆయన బోధనలు కానీ విరుద్ధం కదా.
కాకపోతే లోకంలో మీ కోరికలు తీరుతాయి, మీకు అన్నీ వస్తాయి అంటే వెంటబడతారు తప్ప, అవన్నీ వదిలేసుకోండి, అన్నీ వదిలేసుకుంటేనే మీకు నిజమైనటువంటి నిశ్చలత వస్తుంది, ప్రశాంతత వస్తుంది, సుఖ సంతోషాలు వస్తాయి బాబా మార్గంలో అంటే రారు, ఎవరు రారు. అందుకని వాళ్ళకి వాళ్ళు ఏం అడుగుతున్నారో, వాళ్ళకి ఏం కావాలో అవి చెబుతూ మనం బ్రతుకుతూ వాళ్ళని కూడా మాయలోకి నెట్టేస్తూ ఉంటాం. ఇలాంటి ఇవి బాబాతత్వం కాదు, నిజమైన ఆధ్యాత్మికత కాదు అని తెలియజేస్తూ సాయిరాం.